హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Mahashivratri బ్రహ్మోత్సవాలకి ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చిన మరొక బాధ్యత ఇది. శ్రీ ఉదయకాళేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా గండవరం గ్రామం, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, అంటే ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు మహాశివరాత్రి ముందు రోజు ఈ ప్రదర్శన జరగబోతా ఉంది. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతున్నాయి హై స్కూల్ గ్రౌండ్లో. ఈ ఈ పోటీకి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతిగా డెబ్బై ఐదు వేలు, మూడో బహుమతిగా యాభై వేలు, నాలుగో బహుమతిగా ముప్పై వేలు, ఐదో బహుమతిగా ఇరవై వేలు, బహుమతి రాని ప్రతి జతకు పదివేల రూపాయలు కన్సలేషను. సో ఈ విధంగా ప్రైజ్ మనీ డిజైన్ చేయడం జరిగింది. నేను దానికి అనుగుణంగానే వారు ఓకే చేశారు ఇవన్నీ ప్రైజ్ మనీ కూడా. అలాగే యాంకర్గా వల్లెల వెంకటరామరెడ్డి గారిని తీసుకున్నాను, అంకభూపాలెం ప్రకాశం జిల్లా వారిని. కోర్టు రెఫరీగా చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారిని, నికరంపల్లి ప్రకాశం జిల్లా అతన్ని తీసుకున్నాను. ఇక YouTube live and advisor Raju గారు, Raju Creatives The Life of Ongole Cattles. ఈ యొక్క అవకాశాన్ని దేవస్థాన చైర్మన్ గౌరవనీయులు శ్రీ మాలకొండయ్య గారు ఈ బాధ్యతని అప్పగించడం జరిగింది. ఈ బాధ్యత, ఈ యొక్క అవకాశం ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చినటువంటి మరొక అవకాశంగా, మరొక బాధ్యతగా భావిస్తున్నాను. గత సంవత్సరం త్రిపురాంతకానికి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏ విధంగా అయితే సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరిగిందో మన ఆధ్వర్యంలో, ఈ సంవత్సరం ఆ పరమేశ్వరుడు మరొక బాధ్యతను అప్పగించాడు నాకు. ప్రసిద్ధి చెందినటువంటి పురాతన చోళరాజులు నిర్మించినటువంటి దేవాలయం శ్రీ గంగా పార్వతీ సమేత ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానం. మహాశివరాత్రికి తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఈ బ్రహ్మోత్సవాలకి బండ పందెం పెట్టాలి, కాంపిటీషన్ పెట్టాలనే కోరిక ఎప్పటి నుంచో ఉంది ఈ దేవస్థాన చైర్మన్ గౌరవనీయులు శ్రీ మాలకొండయ్య గారికి. వారు ఈ దేవస్థానానికి రెండవసారిగా చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా వారి కోరిక ప్రకారం ఈ పోటీని డిజైన్ చేయడం జరిగింది. నేను కొత్త బండని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఒక్క క్వింటాల బండ, మంచి కోర్టు, హై స్కూల్ గ్రౌండ్లో మంచి కోర్టు ఏర్పాటు చేయడం జరగబోతూ ఉంది. అలాగే బహుమతులు కూడా ఐదు బహుమతులు, కన్సలేషన్ పదివేలు కూడా ప్రకటించడం జరిగింది వారి యొక్క మిత్ర బృందం, వారి యొక్క స్నేహితుల సహాయ సహకారంతో. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో జరిగే ఈ సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శనలో సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులందరూ పాల్గొని ఈ ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. పురాతన కాలంలో చోళరాజులు నిర్మించిన ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయంలో ఉత్తరాయణ కాలంలో ప్రతిరోజు ఉదయాన్నే సూర్యకిరణాలు మూల విరాట్టు ఆ శివలింగం పైన, స్వామి పైన పడుతూ ఉంటాయి కాబట్టి స్వామివారికి ఉదయకళ ఉదయకళేశ్వర స్వామిగా పేరు ప్రసిద్ధి ఉంది.
అంగరంగ వైభవంగా జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో మరొక అద్భుతమైనటువంటి ప్రదర్శన, ఈ సీనియర్ విభాగం ప్రదర్శన జరగబోతూ ఉంది. స్వామివారు ఇచ్చిన ఈ బాధ్యతను విజయవంతంగా పూర్తి చేస్తానని మీ యొక్క సపోర్ట్ తోటి, మీ యొక్క బ్లెస్సింగ్స్ తోటి ఈ ప్రదర్శన విజయవంతం చేయగలనే నమ్మకంతో ప్రదర్శన అంతా కూడా రూపుదిద్దడం జరుగుతూ ఉంది. గౌరవనీయులు మాలకొండయ్య గారు వారి యొక్క పూర్తి కోరిక, వారి యొక్క ఆలోచనల ప్రకారం, వారి యొక్క ఉత్సాహంతో, వాళ్ళ మిత్రుల యొక్క ప్రోత్సాహంతో ఈ ప్రదర్శన రూపుదిద్దుతున్నారు. వారు కూడా ఎంతో శ్రమిస్తున్నారు. సో ఈ ప్రదర్శన విజయవంతం కావాలని కోరుకుందాం. మన channel not only live, Raju Creatives The Life of Ongole Cattle అంటే not only for live, ఎన్నో కార్యక్రమాలు మనం మన ఛానల్ ద్వారా, నా ద్వారా ఎన్నో విజయవంతంగా చేశాము. దర్శి పందెం కావచ్చు, బేస్తవారపేట కావచ్చు, త్రిపురాంతకం కావచ్చు, గొబ్బూరు కావచ్చు, కొండేపల్లి కావచ్చు, ఇలా ఎన్నో పందాలు మన యొక్క గైడెన్స్, మన యొక్క డైరెక్షన్లో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అదే విధంగా మీ యొక్క బ్లెస్సింగ్స్ తోటి, మీ యొక్క సపోర్ట్ తోటి ఈ యొక్క ప్రదర్శనని పూర్తి చేయాలని, ప్రతి సంవత్సరం ఈ యొక్క ప్రదర్శన నిరాటంకంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మాలకొండయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మహాశివరాత్రికి మనకి బిజీ షెడ్యూల్ ప్రారంభం కాబోతా ఉంది. ఇరవై ఐదో తారీఖు ఈ గండవరంలో సీనియర్స్ కాంపిటీషను, ఇరవై ఆరో తారీఖు తిప్పాయపాలెం మునీశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఆరుపళ్ళ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన, ఇరవై ఏడు మహానంది సీనియర్సు, ఇరవై ఎనిమిది త్రిపురాంతకం సీనియర్సు, ఇలా కంటిన్యూగా మన ఛానల్ ద్వారా మీ అందరికీ లైవ్ రాబోతోంది. మన ఛానల్ నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా సోదర సహోదరులు, నా మిత్రులందరికీ కూడా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అద్భుతమైనటువంటి ప్రదర్శనలు మన ఛానల్ ద్వారా రాబోతున్నాయి. వీణుల విందైన, కనుల పసందైన, ఆరోగ్యవంతమైన, అత్యుత్తమైనటువంటి పోటీ ప్రదర్శనలు జరగాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.